బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవుల గురించి మరొక శుభదినాన్ని సర్వాధికారి మనకు అనుగ్రహించాడు. ప్రియులారా, ప్రతి ఉదయం బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ధైర్యమును, ఆదరణను, స్వస్థతను, విడుదలను పొందుతూ ఉన్నాం. ప్రతి ఉదయం దేవుడు ఆయన కృపావార్తనిచ్చి మనల్ని దీవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. భయపడి, ఈ స్థలం ఎంతో భయంకరం, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు భక్తుడైనటువంటి యాకోబు తన అన్న చేత భయపడి పారిపోతూ ఒక స్థలంలో ఆయన పడుకుని ఉండగా నిశ్చయముగా దేవుడు ఇక్కడ ఉన్నాడని ఆయన భయపడిపోతూ ఉన్నాడు. ఇది ఎంతో భయంకరమైనది, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, ఇది పరలోకపు గవిని అని కూడా అంటూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని మందిరమని భయపడుతూ ఉన్నాడు. పదహైదవ వచనములో చక్కని మాట వ్రాయబడింది. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. యాకోబు నిద్రపోతూ ఉంటే దేవుడు ఈ మాటలన్నీ ఆయనతో మాట్లాడుతూ, అప్పుడు ఆయన నిద్ర తెలుసుకున్న తర్వాత ఈ స్థలమందు యెహోవా ఈ స్థలమందు ఉన్నాడు. తర్వాత ఇంకేమంటున్నాడు, అది నాకు తెలియకపోయేనే అని భయపడి ఆయన ఈ స్థలం ఎంతో భయంకరమైనది అంటూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఎక్కడ దేవుని మందిరం ఉందో అక్కడ దేవుడు ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, ఎక్కడ పరిశుద్ధత ఉంటుందో అక్కడ దేవుడు ఉంటూ ఉన్నాడు. అందుకే దేవుడు చాలాసార్లు మనతో మాట్లాడినప్పుడు మీరు దేవాలయమై ఉన్నారని దేవుడు అంటాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని అంటాడు. మీరు దేవుని మందిరమునకు పోవునప్పుడు మీ ప్రవర్తన జాగ్రత్త అంటాడు. అయితే ఈలాగున భక్తుడైనటువంటి యాకోబుతో దేవుడు మాట్లాడిన తర్వాత ఈ స్థలమందు యెహోవా ఉన్నాడని ఆయన గుర్తించిన తర్వాత భయపడి ఇది యెహోవా మందిరము, ఇది పరలోకపు గవిని అని ఆయన మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఉన్నాను యేసుక్రీస్తు నామములో.
ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తూ ఉన్నాను, ఘనపరుస్తున్నాను, హెచ్చిస్తున్నాను తండ్రి. భక్తులతో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి కీర్తిస్తున్నాను. భక్తులైనటువంటి యాకోబుతో మీరు మాట్లాడి అనేకమైన సంగతులు తెలియజేశారు. నిజముగా ఇది భయంకరం, ఇది పరలోకపు గౌని, ఇది పరలోకపు దేవుని మందిరమని తండ్రి ఆ స్థలానికి భక్తుడైనటువంటి యాకోబు భయపడినట్లుగా నిజముగా మీ లేఖనాలకు తండ్రి, మీ సన్నిధికి, మీ మాటలకు మీకు భయపడేటువంటి తత్వం ప్రతి బిడ్డకు మీ కృపలు అనుగ్రహిస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ మాటలు మీ బిడ్డలకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు ఉంచినందుకై స్తుతిస్తున్నాను. మీ బిడ్డల హృదయాల్లో మీ భయం నుంచినందుకై స్తుతిస్తున్నాను. మీ భయం వలన మీ బిడ్డలు మీ ఆశీర్వాదం అనుభవించినట్లు కరుణ చూపినందుకై స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాల దీవెనల చేత ప్రతి బిడ్డను మీరు తృప్తిపరిచినందుకై స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తూ వారి ప్రయాణాల్లో రాకపోకల్లో తోడుంచండి. విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారంలో, ఆరోగ్య విషయంలో, అన్ని విషయాల్లో మీ కృపనిస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ మీ బిడ్డలను తండ్రి మీరు ఆశీర్వదించినందుకై స్తుతిస్తూ, అలాగే ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని శ్రేష్టమైన శక్తి కలిగిన మీ నామానికి స్తుతులు చెల్లించుకుంటూ మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించినందుకై స్తుతిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములు స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.